ఊరేసే చింతకాయ తొక్కు ఎట్లా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాం. దీనికోసం చింతకాయలను మంచిగా కడిగి మంచిగా నార తీసి పెట్టుకోవాలి. అక్కడ మా అత్తమ్మ ఎట్లా తీస్తుందో అట్లా మంచిగా నారలు తీసుకొని కొన్ని కొన్ని రోట్లు వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఇవి దంచేటప్పుడు గింజ నలగకుండా దంచుకోవాలి. ఇవి మంచిగా దంచినాక దీనికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొన్ని మెంతులు వేసుకొని మంచిగా నూరుకోవాలి. ఇది మంచిగా నూరినాక ఒక జాడీలో తీసి పెట్టుకోవాలి. ఒక 10 రోజులు మంచిగా ఊరిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని తొక్కు నూరుకొని పోపు ఎట్లా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం.
ఊరేసే చింతకాయ తొక్కుకు 1 కిలో చింతకాయకు 200 గ్రాములు ఉప్పు, 1 చెంచాడు మెంతులు, 1 చెంచాడు పసుపు మెత్తగా దంచుకొని ఊరేసుకొని పెట్టుకోవాలి.